మీరు చూస్తున్నది SV media channel. All news in one place. Perfect news.
అరాచక పాలన అంతానికి కూటమి పంతం, వైసీపీ మేనిఫెస్టో పాత చింతకాయ పచ్చడి. టీడీపీ పశ్చిమ అభ్యర్థి గణబాబు వైసీపీ అరాచక పాలన అంతానికి ఎన్డీఏ కూటమి పంతం పట్టిందని విశాఖ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే టీడీపీ అభ్యర్థి గణబాబు అన్నారు. గోపాలపట్నం పార్టీ కార్యాలయంలో ఆయన శనివారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా అరాచక పాలన అంతం, కూటమి పంతం కరపత్రం విడుదల చేసిన గణబాబు మాట్లాడుతూ విషపూరితమైన మద్యంతో 35 లక్షల మంది ప్రజల ఆరోగ్యాన్ని జగన్ పాడు చేసినట్లు విమర్శించారు. వైసీపీ పాలనలో 10 పర్యాయాలు విద్యుత్ ఛార్జీలు పెంచినట్లు పేర్కొన్నారు. వైసీపీ మేనిఫెస్టో పాత చింతకాయ పచ్చడిని దుయ్యబట్టారు.
ఈరోజు ప్రజలపైన మోపేసినటువంటి పరిస్థితి. ఇంకా ఇసుక ఉచితంగా మనం గతంలో ఇస్తే ఈరోజు ఇసుక మరి ప్రజలపైన భారం వేయటమే కాకుండా ఇసుక మైనింగ్ ద్వారా మరలా గ్రావెల్ కూడా మొత్తం ఈరోజు దోపిడీ చేసినటువంటి సంగతి మీకు గుర్తు చేస్తున్నా. విశాఖపట్నానికి కూడా రుషికొండకే బోడిగుండు కొట్టడమే కాకుండా సుమారు 40,000 కోట్ల భూదందా కూడా జరిగినట్లుగా మనందరూ చూస్తున్నాం. ఇలా ఒక్కటి కాదు, అనేక కార్యక్రమాలు ఏవైతే గత ప్రభుత్వంలో ఉండేటువంటి పండుగ కానుకలు కావచ్చు, చంద్రన్న బీమా కావచ్చు, అన్నా క్యాంటీన్లు కావచ్చు, ప్రజలకు ఉపయోగపడేటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేయడమే కాకుండా ఈరోజు SC, ST, BC, minority sub plan నిధులు కూడా, కేంద్రం నుంచి వచ్చే నిధులు కూడా డైవర్ట్ చేయటం, పాలన చేతకాక ఒక అసమర్థుడు పాలన చేస్తే సంపద సృష్టించడం చేతకాక ప్రజలపైన భారం వేసేటువంటి నిర్ణయాలు, చెత్త పన్ను లాంటి నిర్ణయాలు తీసుకొని ఈరోజు ప్రజలపైన భారం వేసి, పేద ప్రజానీకాన్ని పైన భారం వేసి ఈరోజు అందరినీ కూడా ఒకవైపు పేదవాడిని సంపన్నుడిని చేయాలని, పేదవాడిని ఆదాయం పెంచాలని గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో అప్పుడు కార్యక్రమాలు ఉంటే, ఇప్పుడు నిర్ణయాలు మీరు తీసుకుంటే 300 యూనిట్లు కరెంటు ఎవరైనా దాన్ని దాటి వాడితే వాళ్ళకి పథకాలు అందవు, ఆ పథకాలకు అర్హత పొందదు అనేటువంటి కొత్త నిర్ణయం ఈ రాష్ట్రంలో జరగటం. జనరల్గా ఎవరైతే వార్షిక ఆదాయం వైట్ కార్డ్ హోల్డర్కి ఉండేటువంటిది 1,25,000 రూపాయలు సంవత్సర ఆదాయంగా ఉండేటువంటి వారికి అన్ని అర్హతలు పొందాలి. అంటే పేదవాడికి వచ్చేటువంటి అన్ని లబ్ధి.
ఈరోజు కొత్తగా ఈ నిర్ణయం అంటే పేదవాడు ఆదాయాలు పెంచుకోనో లేకపోతే ఆ పేదవారికి ఉండేటువంటి కంఫర్ట్స్, ఒక ఫ్యాన్ ఎక్కువగా, లేకపోతే ఇంట్లో ఒక ఫ్రిడ్జ్నో, లేకపోతే ఏదో సెకండ్ హ్యాండ్లో వాడికి ఒక సౌకర్యవంతంగా ఉంటుంది, ఎండాకాలం టీవీ ఎక్కువగా వాడదామని అనుకుంటే నీకు పథకాలు వర్తించు అనేటువంటి ఒక కొత్త విధానం ఈరోజు ఈ రాష్ట్రంలో. అంటే పేదవాడు పేదవాడిగా ఉండాలి, పేదవాడు ఆ ఇచ్చేటువంటి విద్యుత్ వినియోగం అంటే ఒకవేళ కొనుక్కునే కెపాసిటీ వచ్చినా పథకాలు రావు కాబట్టి వాళ్ళు సుఖంగా ఉండకూడదు అనేటువంటి భావం కలిగే విధంగా ఈరోజు ఆ నిర్ణయాలు ఉన్నాయంటే ఇది ప్రజలందరూ కూడా గ్రహించాలి. ఏ రకంగా ఉన్నాయనేది మీరందరూ కూడా గ్రహించాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నా. ఈరోజు మేనిఫెస్టో అమల్లో సుమారు 85% ఈరోజు ఉద్యోగస్తులు సిపిసి రద్దు అన్నారు, మరి జాబ్ క్యాలెండర్ అన్నారు, యువతకు ఉద్యోగాలు అన్నారు, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నారు. ఏ ఇచ్చిన హామీ అన్ని హామీలు కూడా ఈరోజు అమలు చేయలేక నవరత్నాల్లో కూడా ఇచ్చిన 3000 పెన్షను అలా ఈ 3 నెలలు ఇచ్చారు, జనవరి, ఫిబ్రవరి, మార్చ్. అంటే గత 4.5 ఏళ్ళు కూడా.
ఒక్క ఛాన్స్ అని చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలపైన భారాన్ని వేస్తూ ఇప్పుడు మరొకసారి మరో ఛాన్స్ అని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టే మాటలు చెబుతూ ప్రతి సభలో 99.5% నేను ఇచ్చిన ప్రతి ఒక్క పథకాన్ని చేస్తున్నానని చెప్పి ప్రజలకి చెప్తూ మరొకసారి ఇంకొక ఛాన్స్ ఇమ్మని చెప్పి ఓట్లు అడుగుతున్న ఈ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి వచ్చే విధంగా ఈరోజు ఎన్డీఏ ఛార్జ్షీట్ విడుదల చేయడం జరిగింది. ఇందులో అతి ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు పరిపాలనలోకి రావడానికి తీసుకొని వచ్చిన పథకాల్ని ఏ విధంగా ఈరోజు అమలుపరిచారు, ఏ విధంగా ఈ ప్రభుత్వం ద్వారా ఆయన డబ్బుని ఏ విధంగా మొన్న చూసాం, ఆయన ఇచ్చిన ఎఫిడవిట్లో 276 కోట్ల అత్యధికంగా ఆయన ఆస్తి పెరిగింది. ఒక్క రూపాయి జీతం తీసుకుంటున్నానని చెప్పిన ఈ ముఖ్యమంత్రి జీతం ఒక్క రూపాయితో ఎలా 276 కోట్ల రూపాయలు ఆయనకి ఎలా వచ్చాయని ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క సామాన్యుడికి కూడా మరొక్కసారి ఆలోచన వచ్చింది. ఈ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ప్రజాధనాన్ని ఆయన వ్యక్తిగతంగా ఆయన జోబు నింపుకొని లండన్లో ఏ విధంగా దాచుకుంటున్నాడో ప్రతి ఒక్కరికి తెలిసింది. అలానే ఏదైతే 2019లో అతి ముఖ్యంగా ఆయన ఇచ్చిన హామీ మద్యపాన నిషేధం, ఆ మద్యపాన నిషేధం చెయ్యకుండా నేను మీ ముందుకు వచ్చి ఓట్లు అడగనని చెప్పిన ఈ జగన్మోహన్ రెడ్డి ప్రతి సభలో అక్క చెల్లెమ్మలకి అమ్మ అయ్యా అనుకుంటూ దండం పెట్టుకుంటూ ఈరోజు ఏ మొహం పెట్టుకొని ముందుకొచ్చి మరొకసారి ఓట్లు వేయమని అడుగుతున్నారు అన్నది కూడా మనం అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. అలానే నిరుద్యోగులకి అందరికీ కూడా లక్షల్లో నేను ఉద్యోగాలు ఇస్తానని చెప్పిన ఈయన ఈరోజు ప్రతి నెలకి నేను జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పి సాక్షి క్యాలెండర్ ఇచ్చుకుంటున్న ఈ జగన్మోహన్ రెడ్డిని మరొకసారి చదువుకున్న నిరుద్యోగులందరూ కూడా నిలదీయడానికి ముందుకొచ్చారు. అలానే అక్క చెల్లెమ్మలకి అందరికీ కూడా ఇల్లు ఇస్తాము, టిడ్కో ఇల్లుల్లో ఏదైతే రుణాలు మీరు తీసుకొని ఉన్నారో అది రుణమాఫీ చేస్తాము, లక్షల్లో ఇల్లులు మీకు అందరికి ఇస్తామని చెప్పి ఈరోజు చెల్లని ఒక స్టాంప్ పేపర్ని వాళ్ళ చేతిలో పెట్టారని చెప్పి ప్రతి ఒక్క మహిళలు కూడా గ్రహించారు. ఈరోజు ఈయనేదో బీసీ ఎస్టీ మైనారిటీలని మా అక్క చెల్లెళ్ళు మా తమ్ముళ్ళు అనుకున్న ఈయన ఈరోజు సప్లాన్ ద్వారా వచ్చిన కోట్ల రూపాయలని ఏ విధంగా దారి మళ్లించి వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళకి పర్సనల్గా ఉన్న కాంట్రాక్టర్లకి ఏ విధంగా డబ్బులు ఇచ్చారన్న విషయం కూడా ప్రతి ఒక్కరూ కూడా గ్రహించారు. అలానే రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిన విషయం కానీ, సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పిన విషయం కానీ, అనేకమైనటివి అతి ముఖ్యంగా విశాఖలో ఏ విధంగా భూదందా ద్వారా వేల కోట్లు సంపాదించుకొని మన ఆస్తుల్ని తాకట్టు పెట్టి ఈరోజు ప్రజల మీద ఏ విధంగా ప్రతి ఒక్కరి నెత్తిన ఈరోజు 10 లక్షలు చొప్పున ఏ విధంగా ఈయన అప్పు తెచ్చి అప్పును పెట్టారన్నది కూడా ప్రజలు గ్రహించారు. అలాంటి ముఖ్యమైన విషయాలన్నీ కూడా ఈరోజు ఎన్డీఏ చార్జ్ షీట్ ద్వారా జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ వాళ్ళు ఈరోజు ప్రతి ఒక్కరికి తెలియాలని చెప్పి రిలీజ్ చేయడం జరిగింది. సో
మీడియా మిత్రులందరికీ నమస్కారాలండి. అందరికీ నమస్కారాలండి. ఏదైతే ఈ మన ఉమ్మడి ఎన్డీఏ ఛార్జ్షీట్ విడుదలైందో అందులో 3-4 విషయాలు కేంద్ర ప్రభుత్వం సంబంధించిన స్కీములు ప్రస్తావించడం జరిగిందండి. ముందుగా ఇందులో కిసాన్ సమ్మాన్ నిధి యోజన అండి, అంటే రైతు భరోసా. కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు ప్రతి రైతుకి కూడా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో జమ అవుతుందండి. దానికి గాను ఈయన ప్రతి ఏడాది 13,500 ఇస్తానని స్కీమ్ అనౌన్స్ చేశారు. దానివల్ల సుమారు 25,000 కోట్లు రాష్ట్ర బడ్జెట్ మీద, రాష్ట్ర ప్రజల మీద భారం పడిందండి. తర్వాత ఏదైతే భరోసా ఉందో, ఆసరా, జగనన్న ఆసరా ఏదైతే ఉందో అది కేంద్ర ప్రభుత్వ
నిధుల
రోడ్డు వెండర్ సైడ్ రోడ్డు వెండర్ అందరికీ కూడా 10,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం సహాయం ఇస్తుందండి. దానికి ఏంటంటే ఈయన స్టిక్కర్ వేసుకున్నారండి. అలాగే కేంద్ర ప్రభుత్వం ఏదైతే అన్నా యోజన ఉందో, మన రేషన్ డిపోస్లో ఫ్రీ రైస్ ఏదైతే ఉందో దానికి కూడా ఈయన స్టిక్కర్ వేసుకోవడం జరిగిందండి. దానికి కూడా మా పార్టీ తరపు నుంచి కూడా స్టిక్కర్, మోడీ గారి స్టిక్కర్ ప్రతి రేషన్ డిపోలో కూడా ఉండాలని చెప్పేసి మేము కోరడం జరిగిందండి. అలాగే చాలా కేంద్ర ప్రభుత్వ పథకాలు అన్నింటికి కూడా ఆయన స్టిక్కర్ సీఎం కింద కూడా మన కేంద్ర ప్రభుత్వం మినిస్టర్లు ఏదైతే వచ్చారో వాళ్ళందరూ కూడా రేషన్ డిపోస్కి వెళ్ళి డైరెక్ట్గా చెప్పడం జరిగింది. మోడీ గారి బొమ్మ అదే పిక్చర్ పెట్టాలని చెప్పడం జరిగిందండి. అలాగే చాలా విషయాలు కూడా కేంద్ర ప్రభుత్వ పథకాలన్నీ కూడా ఈ సీఎం జగన్ గారు స్టిక్కర్ వేసుకుంటూ నాకు ఈ అవకాశం.
కేంద్ర.